సంవత్సరంలో మొదటి పీటీఎం సమావేశంలో మొదటి క్వార్టర్ సంబంధించిన సమాచారం మీకు అందించాలి. ఆ రోజు హాజరైనారు.
అవును సార్.
గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్గా ఉండేవారు, క్లాస్ టీచరు. ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి ఉంటుంది.
అవును సార్.
గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలోనూ బాగానే ఉన్నారు. ఇదేమంటే నా 9వ తరగతి కాబట్టి మనకు కొంచెం బాధ్యత అంత ఉండదేమో అనిపిస్తుంది పిల్లల్లో.
అవును అవును సార్.
కానీ ఇప్పుడు మనం 10వ తరగతి మన జీవితంలో మొదటిసారి సర్టిఫికేట్ మనకు ఇస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సి ఉంటుంది.
మొదటిసారి సార్ అదే బాగా. అవును సార్. అవును సార్.
మేము మా వైపు నుంచి 9 గంటల నుంచి ఇక్కడ 5 గంటల వరకు బడిలో ఉంటారు.
అవును సార్.
నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటా, ఏ సమయంలో ఉండొచ్చు. నా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి, సూచనలు ఇస్తే ఆ ప్రకారం నేను నడుచుకుంటాను.
సరే
ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ పోయినసారి నీది తెలుగులో 69, హిందీలో 67, ఇంగ్లీషులో 64, మ్యాథమెటిక్స్ 78, సైన్స్ 80, సోషల్ స్టడీస్ 74. 3 B2 వచ్చింది, 3 B1 వచ్చింది. 70 కంటే తక్కువ వస్తే B2 కింద వస్తావు, 70 కంటే ఎక్కువ వస్తే B1 వస్తావు.
సార్.
ఇప్పుడు ఓవరాల్గా వచ్చేది B1 వచ్చావు. నెక్స్ట్ ఏముంది?
బాగా చదువుకుని
ఏం రావాలి ర్యాంకు?
A1
A1 రావాలి. A1 వస్తే నీకు సీటు ఇంజనీరింగ్ వస్తుందా?
IIIT
దానికి కూడా బాగా చదువుకోవాలి కదా.
చదువుకుని ఇప్పుడు నుంచి ఇంప్రూవ్
ఇప్పుడు నుంచి ఇంప్రూవ్ చేసుకుంటావా? నమ్మకమేనా? ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితం అంతా. ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్లో 15 రోజులకు వచ్చావు, స్కూల్స్ జరిగింది, 14 రోజులు వచ్చావు, ఒక రోజు రాలేదు. ఏంటి ఎక్కడికి పోయావు?
అంటే ఆ రోజు.
అమ్మా నాన్నకి చెప్పావా లేదంటే ఒకటా?
లేదు సార్, ఆ రోజు ఫీవర్ వస్తుండే సార్.
ఫీవర్ వస్తాం చెప్పాడా?
ఫీవర్ వస్తుంది అవును చెప్తున్నారు సార్, ఇంట్లోనే ఉందా.
Okay okay. ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం. మీకు అన్ని విధాలా మేము అండగా ఉన్నాం అంటే అమ్మా, ఇప్పుడు ఇద్దరికి ఇచ్చాం కదా డబ్బులు కూడా, first time కదా,
సరే సార్. అవును సార్. ఓకే సార్, అదే sir. First time sir, first time sir.
26,000 ఇచ్చాం.
26,000 వచ్చినాయి సార్.
స్కూల్ కూడా బాగుంది కదా, ప్రైవేట్ స్కూల్ బాగుంది కదా, మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా, బట్టలు కూడా పెట్టారు కదా, అన్నీ ఉన్నాయి కదా.
బాగుంది సార్, బాగుంది సార్. పెడుతున్నారు సార్. బట్టలు, బుక్స్ అన్నీ వచ్చినాయి సార్, అన్ని షూస్.
ఇప్పుడు మీరు బాగా పిల్లల్ని చదివించాలి కదా.
అవును సార్, అదే అందుకే సార్ మేము మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంది సార్ మీరు ఇచ్చినటువంటి డబ్బులతో కొంచెం.
నువ్వు రాసేసుకున్నావు క్యారియర్ ఆస్పిరేషన్ ఇంజనీర్ కావాలని, కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నావు. రాసుకున్నప్పుడు సాధించాలి. మ్యాథమెటిక్స్ లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ అది కూడా రిఫ్లెక్ట్ అయినాయి. మ్యాథమెటిక్స్ కన్నా సైన్స్ లో ఎక్కువ వచ్చాయి, 80 వచ్చాయి.
Drawing diagram okay. ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది, కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా
అవును సార్, చాలా అంటే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవ్వాలా సార్, ఇంకా
ఇంకా
చేయాలి.
బాగా ఇంప్రూవ్ అవ్వాలా సార్.
ఇంప్రూవ్ అవుతాను, ఇంకా ఇంప్రూవ్ అవుతాను.
ఏమా ఇంకా ఇంప్రూవ్ కావాలి. నీ మనసులో అనునిత్యం జ్ఞాపకం రావాలి.
అవును సార్.
మీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీకు ఒక ఆలోచన రావాలి.
అవును సార్.
వాళ్ళ మరి నువ్వు కష్టపడకూడదు, సుఖపడాలి. నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి.
బాగా.
నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి.
అవును సార్.
సరేనా?
సార్.
నమ్మకమేనా? బాగా కష్టపడతావా నువ్వమ్మా?
ఎస్ సార్, కష్టం.